Friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో ఏంటంటే కడాయి పెట్టాను, కొంచెం ఆయిల్ వేద్దాం. బెండకాయ పులగూర బెండకాయ పులగూర ఎలా చేయ చేయాలని చేసి చూపిద్దాం అనుకుంటున్నా. ఆయిల్ వేస్తున్నా. నెక్స్ట్ కొంచెం వేయాలండి, అదే కాదు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. ఏంటమ్మా ఇవన్నీ వినపడుతూ ఉంటాయి మామూలు మా ఇంట్లో మీకు పొద్దు పొద్దున్న పిల్లలు. ఇప్పుడు కొంచెం ఆవాలు వేస్తున్నా. నెక్స్ట్ ధనియాలు వేస్తున్నా. కలబెట్టేసుకుందాం. ఇవి కొంచెం వేగనిద్దాము. బెండకాయ పులగూర చాలా బాగుంటుంది. అన్నంలోకైనా బాగుంటుంది, సంగటి ముద్ద ఉంటుంది కదా, ముద్దలో కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు టమోటాస్ ఒక ఐదు టమోటాలు తీసుకున్నాం. కట్ చేసుకొని ఇట్లా మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసుకొని వేసుకున్నాం. కరివేపాకు వేసుకున్నాం. అలాగే ఆనియన్స్ కూడా ఒక ఆనియన్ కట్ చేసుకొని ఇట్లా వేసుకుంటున్నాం. కొంచెం డా మీకు చీకటి కనపడుతుందేమో, పవర్ పోయింది. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకున్నాం. పసుపు వేసాను. పవర్ వచ్చింది. నెక్స్ట్ చింతపండు వేస్తున్నా. కొంచెం ఈ క్వాంటిటీకి తగ్గట్టు ఒక నిమ్మపండు సైజు చింతపండు వేసా. ఇప్పుడు పచ్చిమిర్చి ఇట్లా అడ్డంగా కట్ చేసుకొని చీలికల్లాగా పెట్టుకొని పచ్చిమిర్చి వేసాను.
ఇప్పుడు ఫైనల్గా బెండకాయలు యాడ్ చేసుకున్నాం ఇందులోకి. మళ్ళీ పోయింది కరెంటు. ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటాయి బెండకాయలు. బాగా వాడనివ్వాలి. వాటర్ వేయకుండా ఇట్లాగే ఇందులోనే బాగా వేగిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలా. ఇప్పుడైతే ఉప్పు వేద్దాం. ఉప్పు వేసాం. చాలా బాగుంటుంది మంచిగా. అసలు ముద్దనుకో అట్లా అద్ది నోట్లో పెట్టడం ఆలస్యం, చాలా స్మూత్గా జారిపోతుంది బెండకాయ కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ బెండకాయలు ఉంటున్నాయి కానీ ఒకప్పుడైతే అంటే ఏమంటాం నాటు బెండకాయలు ఉంటాయి కదా మన దేశవాళి, అవి ఇంకా బాగుండేది టేస్ట్, ఇంకా బాగుండేవి, రుచిగా ఉండేవి. అసలు దాంట్లో బెండకాయ అంటే బెండకాయలాగా భలే ఉండే, అద్భుతంగా ఉండేవి. ఇప్పుడు ఎక్కడ లేవు కదా అవి, ఇవే దొరుకుతున్నాయి కదా మార్కెట్లో. చాలా బాగుండేది అనమాట. ఇవి కూడా బాగానే ఉంటాయి కానీ అవి ఇంకా బాగుండేవి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాం. వాటర్ వేసుకున్నాం. ఇంకొంచెం వాటర్ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకుందాం. బాగా కుక్ అవనిద్దాం. బాగా కుక్ అయిపోయింది. స్టవ్ ఆపేసి ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని జస్ట్ ఒక నాలుగైదు చుట్లు తిప్పితే చాలు, అంతకన్నా ఎక్కువ తిప్పితే బాగోదు. ఎందుకంటే కొంచెం ఉప్పులు ఉప్పులుగా ఉంటాయి కదా అలా చేస్తే, అందుకని కొంచెం నేను ఈ చేత్తో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి ఎక్కువ చూపించలేకపోతున్నా. ఇట్లా కొద్దిగా ఒక నాలుగైదు చుట్లు తిప్పేసుకొని ఆపేసుకుంటే సరిపోతుంది. దింపేసుకుంటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లంగా కారకారంగా బెండకాయ పులగూర కొంచెం నోరు సప్పబడిపోయింది, ఏమన్నా కొంచెం మంచిగా తినాలనుకున్నప్పుడు ఇట్లా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే తినేటప్పుడు కూడా ముద్ద నోట్లో పెట్టడం ఆలస్యం, వెంటనే జారిపోతుంది కూడా, అంత బాగుంటుంది. మా అమ్మాయికి ఇష్టం బెండకాయ తిప్పే కూర మమ్మీ, బెండకాయ తిప్పే కూర అని అడుగుతూ ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు తెచ్చినప్పుడు చేస్తూ ఉంటా. అందుకే ఇప్పటిదాకా ఎప్పుడు మీతో ఎవరితో షేర్ చేసుకోలేదు కాబట్టి, మన ఛానల్లో లేదు కాబట్టి ఒక్కసారి ఇది కూడా చేసి చూపిద్దామని చేస్తున్నాను. మీలో ఎంతమందికి తెలుసు, మీరు ఎలా చేస్తారనే విషయాన్ని కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి షేర్ చేయండి. ఓకేనా అండి? ఇంతే చాలు, ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదు. జస్ట్ అట్లా తిప్పేసుకున్నా కొంచెం ఒప్పులు ఒప్పులుగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని. ఇప్పుడు గుత్తిపైన కొంచెం వాటర్ వేసేసి కలబెట్టేసి దింపేసుకుందాం. చాలా బాగా ఉందండి టేస్ట్ అయితే. ఫైనల్గా కొత్తిమీర వేసాను. కొత్తిమీర మనం పోయి అంటే ఆపేసినా కూడా వేసుకోవచ్చు, ఈ వేడి పైన సరే సెట్ అయిపోతుంది, సరిపోతుంది. ఇదేమి కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. కలిపేసుకొని బాగా మిక్స్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఆహా, వేరే లెవెల్లో ఉంటుంది. ఒక్కసారి రుచి చూస్తే నాలుకతో ఇంకా నోట్లో నీళ్ళు వస్తుంటాయి, అంత బాగుంటుంది. లాలాజలం వస్తుంది. నోరు సప్పబడిపోయింది, ఇంకేం టేస్ట్ తెలియట్లేదు, ఏమన్నా తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకున్నారనుకోండి, సూపర్ సే ఊపర్. ఇంకా వేరే ఏమి చెప్పే పేరు పెట్టేకి ఉండదు అనమాట, అంత బాగుంటుంది. అలా చేసుకొని కొంచెం ముద్ద చేసుకొని తిన్నారనుకో చాలండి, ఎంత హాయిగా ఉంటుంది పొట్ట కంటే, ఎంత హ్యాపీగా ఉంటుంది. నాలుగుకి పొట్టకి రెండింటికి సౌకర్యంగా సుఖంగా ఉంటుందన్నమాట. తినిన తర్వాత కేవలం నాలుగుకి మాత్రమే కాదు, పొట్టలోకి వెళ్ళిన తర్వాత పొట్ట కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. ఓకే, మరి సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందనేది, చాలా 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 బాగుంటుంది. నేను ఎంత చెప్పినా ఎన్నిసార్లు చా చాలా బాగుంటుందని మాటలు ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. మీరు కూడా తిని చూస్తే మీకు తెలుస్తుంది టేస్ట్ ఎట్లుంటుంది అనేది. ఎవరైనా అబ్బా ఆహా ఓహో లట్లేసుకొని మరీ తింటారు ఇట్లా చేస్తే, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. అమ్మమ్మల కాలం నాటి కూర అన్నమాట. వాళ్ళు ఇట్లా పెద్దవాళ్ళు ఇట్లా చేసేవాళ్ళు, బెండకాయ పులగూర, వంకాయ పులగూర అని ఇట్లా అన్నీ. దీంట్లో ఇంకా చే మరి చింత చిగురు ఉండిందనుకోండి, చింత చిగురు కూడా వేస్తారు సీజన్ అప్పుడు, బాగుంటుంది. ఇట్లా చేసుకునేవాళ్ళు. ఆ అలవాటే నాకు కూడా వచ్చింది. ఇంట్లో చేస్తుంటారు కదా మా అమ్మ వాళ్ళు కూడా ఇట్లా చేస్తారు, అది నాకు వచ్చింది. ఎప్పుడన్నా ఇట్లా చేసుకొని కొంచెం ఇలా చేసి కొంచెం ముద్ద చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఆ రోజు ఇంకేం అవసరం లేదనమాట. అంత అన్నం బెండకాయ పులగూరతో అంత ముద్ద తినేస్తే చాలు, అంత బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you, thank you so much అండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనే విషయం మీ మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆహా, ఇంకా నోట్లో నీళ్ళు వస్తుంటాయి, అంత బాగుంటుంది, సూపర్ ఉంటుంది. Thank you అండి, thank you, thank you so much అండి.